జీవితాలను బాగు చేయగలిగినటువంటి వాడు నిన్ను సృష్టించిన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఒకవేళ ఈరోజు తల్లి మాట వినకుండా, తండ్రి మాట వినకుండా, బాధ్యత లేకుండా, భర్తవైనప్పటికీ కూడా కుటుంబ బాధ్యతలు స్వీకరించకుండా, భార్యవైనప్పటికీ కూడా ఒక ఇల్లాలిగా నువ్వు జీవించకుండా, నీ చుట్టూ ఉన్న వారిని విసిగించే, వేధించే, బాధించేటటువంటి వ్యక్తిగా నువ్వు జీవిస్తూ, అందరి చేత చీ అనిపించుకుంటూ తిరుగుతూ తాగుతూ సంపాదించిందంతా కూడా తగలేస్తున్నట్లయితే నీ జీవితాన్ని బాగు చేయగలిగిన దేవుడున్నాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎలా చెప్పగలరు ప్రభు అయిన యేసుక్రీస్తు జీవితాలు బాగు చేస్తాడని? ఈ సాక్ష్యాలు నిరూపిస్తూ ఉన్నాయి. ఒకప్పుడు నా తల్లి నా అల్లరి చిల్లరి జీవితాన్ని చూసి ఈ మాట అనేది, దేవుడు కూడా నిన్ను బాగు చేయలేడురా అని చెప్పి, దేవుడు కూడా నిన్ను బాగు చేయలేడు అన్నంతగా తల్లిని విసిగించిన, వేధించిన నన్ను దేవుడు బాగు చేశాడు. తల్లికి లోపడకుండా తండ్రి మీద తిరగబడేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి బిడ్డలను కూడా బాగు చేసే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు.